నేను ఇక్కడ సర్వపిండి చేస్తున్నాను. దానికోసం బియ్యం పిండి తీసుకున్నాను. ఇక్కడ నేను 2 కప్పుల బియ్యం పిండి తీసుకున్నాను. అందులో కావాల్సినవి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఫ్రై చేసుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి. ఇవన్నీ మనం ఈ పేస్టులో ఇవన్నీ మనం ఇలా పిండిలో వేసుకుందాం. ఇవన్నీ కూడా వేసుకోవాలి ఇందులో. ఇందులో కొత్తిమీర, కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం, ఇది కూడా వేసేసుకోవాలి. ఇందులో పచ్చిమిరపకాయలు వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కారం వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి. అన్నీ మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు వాటర్ వేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇంకా కొద్దిగా వేసి ఒకసారి కలిపేసుకుంటాను. ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. ఇక్కడ ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా సర్వపిండి తీసుకొని ఇలా అంతా రౌండ్గా ఒత్తుకోవాలి. కొద్దిగా వాటర్లో చెయ్యి అద్దుకుంటూ ఒత్తుకుంటే వెడల్పు అవుతుంది. ఇలా చిన్న చిన్నగా హోల్స్ చేసుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఇలా బాగా కాలుతుంది ఇలా ఆయిల్ వేసుకుంటే. ఇలా పెట్టేసుకోవాలి పొయ్యి మీద. కాలిపోయింది, ఇది రివర్స్ చేసుకొని వేసుకోవాలి. రెండు వైపులా కాల్చుకోవాలి. కొద్దిగా మాడిపోయింది, ఇది కూడా తిప్పేసుకోవాలి. కొద్దిసేపు కాలనివ్వాలి ఇలాగే.